హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వచ్చేసాం juvvaladinne rock బీచ్కి అయితే వచ్చేసాం. ప్రతి ఒక్కరు లాస్ట్ దాకా చూడండి, వీడియో అదిరిపోతుంది. ఈరోజు జనాభా సండే కాబట్టి చాలా మంది ఉన్నారు. నిజానికి అన్ఈజీగా ఉంటుంది ఇంతమంది ఉంటే. ఎవరు లేనప్పుడు రావాల్సింది.
అది అవదమ్మా.
ఎక్కడ లేని సంతంతా ఏడే ఉంది.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది. అరే రే రే రే.
ఎవర్రా మీరంతా? అత్తాపూర్ పిల్లర్ నంబర్ 377 దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
చూసారు కదా, ఇదే juvvaladinne rock beach. అక్కడైతే కింద కార్లు, బైక్లు ఇవన్నీ పార్క్ చేశారు. చాలామంది juvvaladinne రాక్ బీచ్కి వస్తే మీకు ప్లస్ ఏంటంటే, ఇలా beach మునగాలి అనుకుంటే మామూలుగా శాండ్ బీచ్లో మునగొచ్చు, అంటే ఇసుకలో ఎలా కావాలంటే అలా దొరలొచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే వీళ్ళందరూ హ్యాపీగా చూసారా, అందరూ చాలా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, అందరూ హ్యాపీగా మునుగుతూ ఉన్నారు.
చూసారా వాళ్ళ అమ్మగారితో ఆ పిల్లోడు ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. ఇద్దరు పిల్లలు ఫ్యామిలీ రావాలి అంటే ఇలా చూడ చక్కగా రావచ్చు. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంట్లో పడుకోవడం కాదు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? ఇంట్లో కూర్చుంటారా?
ఇక్కడ ఒక పిల్లోడు చూడాలి, వాళ్ళ నాన్న ఆ పిల్లోడు కలిసి, ఓ క్షమించాలి, వాడు వాళ్ళ నాన్న కాదేమో,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
పిల్లి
அவன்
చూసారా ఆ పిల్లోడు పాపం చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు పెద్ద పెద్ద అలలు అయితే వస్తున్నాయి, అవి బాగా అలలు బాగా పెద్దగా వస్తున్నాయి.
మీకు ఏది వచ్చినట్టయితే లోపలికి వెళ్ళండి, లేకపోతే.
ఈ పిల్లోడు చాలా చక్కగా ఇసుకలో అయితే ఇల్లు కడుతూ ఉన్నాడు. మేబీ అది ఏ టెంపులో చెప్పడం కష్టం, కానీ గుడి అయితే కడుతున్నాడు. ఇలా మనం చూసినట్లయితే రాక్ బీచ్ కావాలంటే ఇట్లా రాక్ బీచ్ ఉంది. ఫోటో షూట్స్కి ఇలాగా చాలా చక్కగా అయితే మనం తీసుకోవచ్చు. అండ్ ఇటు చూసినట్లయితే శాండ్ బీచ్ ఉంది, ఇసుకలో చక్కగా ఆడుకోవచ్చు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
మనం చూసినట్లయితే అటువైపు రాక్తో బ్రిడ్జ్ లాగా ఉంటుంది, ఇటు సైడు రాక్తో ఇలాగా బ్రిడ్జ్ చేసి ఉంటారు. అసలు మీకు డౌట్ రావచ్చు, అసలు ఈ రాక్ బీచ్ దేనికి అని. కాకపోతే ఇక్కడ మనం బాగా చూసినట్లయితే జువ్వలదిన్నెలో రాక్ బీచ్ మధ్యలో వెళ్తే ఫిషింగ్ హార్బర్ అని ఉంటుంది. ఆ పెద్ద పెద్ద బోట్లు మనకి ఇలా వెళ్ళాలి అంటే ఇక్కడ అలల తాకిడి వల్ల ఇసుక బాగా పేరుకొని పోయి అవి రాకపోకలకి కరెక్ట్గా ఉండదు, దారి అనేది కరెక్ట్గా ఉండదు, అంతా కూరుకొని పోతుంది, దారి అయితే ఉండదు. సో అవి ఎప్పుడు లోతుగానే ఉండడానికి ఆ షిప్పులు రాకపోకకి సరిగ్గా అంటే సరైన లోతు నీళ్లు బాగా ఉండడం కోసం అయితే అటు ఇటు ఇలా రాక్తో పేర్చి, అంటే ముందు బాగా వర్క్ అయితే చేశారు, బాగా లోతుగా తవ్వారు. లోతుగా తవ్వేసి అయితే ఇట్లా మనకైతే ఇలాగా రాక్స్ వేసి బ్రిడ్జ్ చేశారు. మీరు ఫిషింగ్ హార్బర్ చూడాలి అనుకున్నా కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి విజిట్ చేయొచ్చు.
ఈ షిప్పులు రాను పోను కొంచెం బాగుండడం కోసం అయితే, వాటి దారి కోసం అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. అలాగే ఇంకొకటి, ఈ రెడ్గా ఏందని మీరు అనొచ్చు, అది మనకి ఒక లైట్ లాగా వేసుంటారు. ఇటు సైడ్ ఉంటుంది మనకి, అవతల కూడా అయితే ఇది ఉంటుంది. ఇవేంటంటే చీకట్లో వచ్చేటప్పుడు బోట్లు వాటికి వెలుతురుగా ఏదో ఒకటి సింబాలిక్గా కనిపించడం కోసం సింబల్ని అయితే దాంట్లో వేస్తారు.
కనిపించింది.
అంటే వాళ్ళు నేరుగా ఈ మధ్యలో దారిలో రావడం కోసమే ఇలా మధ్యలో మనం ఇలా వెళ్తే ఫిషింగ్ హార్బర్ వస్తుంది. అలా వెళ్తే ఫిషింగ్ హార్బరు.
అందమైన అద్భుతమైన సంఘటనలు ఇకపై ఎన్నో చూస్తారా.
మా వాళ్ళు రెడీగా ఉన్నారు ఫొటోస్ తీసుకోవడానికి. శాండ్ బీచ్లో మునగలేదు కానీ ఈ రాక్ బీచ్లో ఫొటోస్ కోసం రెడీ అయిపోయారు.
అసహ్యం, ఛీ, థు. అసహ్యం, ఎంగిలి ఎంగిలి.
చూసారా, రాక్ బీచ్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను. ఇక్కడ చూసారా, AV143 baby అంట. ఎలా ఉన్నారేంట్రా బాబు
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
వీళ్ళైతే ఏకంగా ఫొటోస్ కోసం చూసారా, వాడైతే దానిపైన కూర్చున్నాడు. వాడైతే ఏకంగా అక్కడికి వెళ్ళిపోయాడు. అనిల్ అయితే సింపుల్గా దీనిపైన కూర్చున్నాడు.
ఈ వీడియో లాస్ట్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you friends. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి. మీకు ఈ రాక్ బీచ్ అలాగే ఈ శాండ్ బీచ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలపండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
बापरे, गाड़ी उतना अलग हो जा।